హలో! హాయ్! నమస్తే. Welcome to my channel. ఈరోజైతే 'బిగ్ బాస్' గ్రాండ్ ఫినాలే అయితే జరగబోతుంది కదా! సో, అక్కడికి వచ్చాను. చూస్తున్నారు కదా! ఇక్కడ పోలీసులు అందరూ. ఇంతకుముందు పల్లవి ప్రశాంత్ బాగా ఇష్యూ జరిగింది కదా! సేమ్ అట్లా మళ్ళీ ఏమైనా జరుగుతుందేమో అని ముందు జాగ్రత్తగానే పోలీసులు అందరూ రెడీగా ఉన్నారన్నమాట. చూస్తున్నారు కదా! ఏమైనా గొడవ అయినా ఏదైనా సరే దాన్ని ఆపడానికి రెడీగా ఉన్నారు. ఎవరు అలౌ చేయట్లేదు లోపలికి అయితే. చూస్తున్నారు కదా! ఇది రూటు సైన్ని ఫస్ట్ గేట్ ఉంటుందన్నమాట. అక్కడ నుంచి గ్రాండ్ ఫినాలే విన్నర్ అయితే వస్తారన్నమాట. సో, ప్రతి బందోబస్తు గట్టిగా ఉన్నారు పోలీసులు. సుమారు ఒక 20 మంది వరకు ఉన్నారు. చూస్తున్నారు కదా! ఇక్కడ పోలీసులు ఉన్నారు. ఆ బ్యాక్ సైడ్ కూడా పోలీసులు ఉన్నారు. చూస్తున్నారు కదా! క్రౌడ్ ఎక్కువగా ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇంతకుముందు లాగా పల్లవి ప్రశాంత్ జనాలు ఎలా వచ్చారో అట్లా ఏమైనా వస్తారో ఏమో. బౌన్సర్లు కూడా ఉన్నారు చూసారు కదా! బౌన్సర్లు ఇక్కడ చూస్తున్నారు కదా! ఇది వెహికల్స్ అవి వెళ్తున్నాయంట పైకి, రోడ్ సైడ్ అనమాట. ఇవి పోలీసులు చూసారు కదా! బయట ఉన్నారు, లోపల ఉన్నారు పోలీసులు. చూస్తున్నారు కదా! ఇది బయట అనమాట ఇదంతా. చూసారు కదా! ఏ గ్రాండ్ ఫినాలే ఫైనల్ కప్ ఎవరు గెలుస్తారు మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా! ఇదంతా లోపలికి కొంతమంది వెళ్ళారు. అంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా! వాళ్ళైతే ఎలా అయితే ఉంటుంది, మిగతా వారు ఎవ్వరికి ఎలవలేదు. చూసారు కదా! అండ్ మీడియా ఛానల్ కూడా బయటే ఉంటున్నారు. ఇప్పుడు నేను చూపించాను కదా ఫ్రంట్ అక్కడ వీళ్ళందరూ బౌన్సర్స్ అనమాట. వీళ్ళందరూ బౌన్సర్లు. ఇద్దరు బౌన్సర్లు ప్రస్తుతానికి అయితే ఉన్నారు. అక్కడ నుంచి లోపల ఏమైనా వర్క్ చేసేవాళ్ళు, షాప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళైతే.